బట్ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే గరుడాద్రి ఆశ్రమము కాశీనాయన తపస్సు చేసినాడు పన్నెండేళ్ళు. సో అది కొండ శిఖరం మీద ఉంటుంది గరుడాద్రి అనేది. అక్కడ నిలబడి వెన్నెలను చూస్తే అది నిజంగా ఒక అద్భుతంగా ఉంటుంది. చాలా గ్యాప్ తర్వాత ఆల్మోస్ట్ టూ మంత్స్ అయింది హైదరాబాద్ పోయి. ఆ గ్యాప్లో Into The Nature తరపున కానీ మన కడప నాగిరెడ్డి అన్న తరపున కానీ మనము వీళ్ళు నాకు చెప్పకుండా వీళ్ళు పోతాండ్రు. ఇన్ని రోజులకు మళ్ళీ అవకాశం దొరికిందనమాట. అంతకుముందు ఎలా ఉండేదంటే నాలుగేళ్ల పాటు మన రాజ్యమే ఉండేది అంతా. ఇప్పుడు నందిపల్లెకి కానీ లంకమల్లకి కానీ నల్లమల్లకి అసలు టోటల్గా ఈ ఎన్విరాన్మెంట్కే చుట్టం అయిపోయినాం. వచ్చిన తర్వాత వస్తాన్నాం. వచ్చిన తర్వాత ఒక వారం ఉంటే ఎక్కడో చోట పోదాం పోదాం అనుకుంటాం. ఫస్ట్ వచ్చేసి దుర్గం కొండ, దుర్గం వెంకటగిరి దుర్గం ఆప్షన్ ఉన్నది, వెళ్ళి చూసేద్దామని. అదేంటంటే చుట్టూ పెద్ద ఎత్తైన కొండల మధ్యన అది ఒకటి కోట ఉంటుంది. సో అది మన అరణ్యశేఖరం గారు అపాయింట్మెంట్ దొరక్క పోయింది అది. సో ఇంకా ఉన్న ఆప్షన్స్ ఏమున్నాయంటే మన టీంలో సృజన్ది పెళ్ళి ఉంది. సో ఆ పెళ్ళికి వస్తున్నాం. సరే ఎలా ఇంత దూరం వచ్చాము, నల్లమల్ల పాదం కాడికి వచ్చి నల్లమల్ల పోకుండా ఎలా ఉంటుందని వద్దాం అనుకున్నాం. సో వద్దాం అనుకునేటప్పుడు మనకి నల్లమల్ల దగ్గరలో ఉండే jyothi, jyothi దగ్గర నార్మలే కానీ పైన గరుడాద్రి అని మనం ఇంతకుముందు కొండపొలం యాత్రలో మూడు సార్లు పోయినాము. ఇప్పుడు పోదాం అనుకుంటే లక్కీగా ఏం దొరికిందంటే మనకి ఫుల్ మూన్ దగ్గరలో ఉన్నాం. అంటే ఇంకొక రెండు రోజుల్లో పౌర్ణమి ఉంటుంది అనగా ఇప్పుడు. సో అక్కడ ఎలా ఉంటుందంటే జనరల్గా అందరూ చూస్తారు, మన ఈవెన్ ఆయన బాల బాలగంగాధర్ తిలక్ కూడా చెప్తాడు అనమాట, అందరూ నిద్రపోతున్నారు, నేను కోట ఇంట్లోంచి బయట అడుగుపెట్టి కోటలు విడిచి బాటలు నడిచి ఒక వెన్నెల మైదానంలో నిల్చున్నాను అంటాడు. సో సేమ్ అతను మన గుంటూరు శేషేంద్ర శర్మ ఏమంటాడంటే, వెన్నెల బొట్లు బొట్లుగా కారుతుంది, దాన్ని పట్టి తేనా నీకోసం ప్రేమను వర్ణిస్తాడు అనమాట. సో ఇవన్నీ చూడ కూడా మనం ఎప్పుడు చూసినా కూడా వెన్నెలంతా ఎప్పుడు మైదానంలోనే రాసింది కవులు కానీ భావకులు కానీ. బట్ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే గరుడాద్రి ఆశ్రమము కాశీనాయన తపస్సు చేసింది ఆడ పన్నెండేళ్ళు. సో అది కొండ శిఖరం మీద ఉంటుంది గరుడాద్రి అనేది. అక్కడ నిలబడి వెన్నెలను చూస్తే అది నిజంగా ఒక అద్భుతంగా ఉంటుంది. సో మనం వెళ్ళే ప్రయాణం అక్కడికే అన్నమాట. సో వెళ్తూ వెళ్తూ మనం ఎందుకంటే ఇంకా అప్పుడు అంతా రెగ్యులర్గా చేయలేము. ఉన్న ఆప్షన్లో ఎవరైనా వస్తారా అంటే మన team Into the Nature team, తర్వాత కొంతమంది బయట నుంచి వచ్చి మొత్తం పదహైదు మంది బయలుదేరుతున్నాము. సో వా ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ jyothi, అంటే కాశీనాయన ఇక్కడ జీవ సమాధి అయినాడు. సో ఆ సమాధి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరితే గరుడాద్రికి ఆరు కిలోమీటర్లు ఉంటుంది. అందరూ ఎంగే కాబట్టి టూ అవర్స్లో వెళ్ళిపోతాం. సో మళ్ళీ ఏం మొండిగా పోయేది ఏం లేదు, మా సేఫ్టీ మేము తీసుకున్నాము. సో నా వెన్నెల ఉంది, వెన్నెల కాకుండా ఇబ్బంది లేకుండా మిగతా సేఫ్టీ మెజర్స్ కూడా మేము తీసుకొని వెళ్ళి చూసి వస్తాము. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం అడవి. ఎందుకంటే చెప్పాను కదా ఇప్పుడు అందరూ మైదానాన్ని వెన్నెల్లో మైదానాలను వర్ణించిన వాళ్ళు ఉన్నారు, కానీ వెన్నెల్లో కొండ శిఖరాలను దర్శించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో అది చేసి చూపిద్దాం. స్టేట్ యూన్. మధ్యలో మన టీం మెంబర్స్ వస్తున్నారు, నైట్ వాళ్ళ వాక్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ పోదాం. యా, ప్రయాణం బయలుదే స్టార్ట్ అయింది. పదకొండు టైం ఇప్పుడు, ఆల్మోస్ట్ ఒకటి అవుతుంది మేము రీచ్ అయ్యేలకు. సో ఈ ప్రోగ్రామ్ బాధ్యత అంతా మా వార్డెన్ సార్కి ఇస్తాను. ఆయన సింగిల్ కమాండ్ అనమాట. ఆయన ఏది చెప్తే అది. చెప్పండి సార్ ఒకసారి.
ఏముంది అందరూ
వెనక్కి పోమంటారు నువ్వేంది చెప్పునా?
ఏముంది అందరూ
Left right left right.
ఉండు నువ్వు శివ పాపం.
అన్న చెప్తాను,
అందరూ గుంపుగానే పోదాము. ఏది ఎక్కడ ఏమన్నా కట్టి దొరికితే అది పట్టుకోండి. ఎవరు భయపడొద్దు, అంత ధైర్యంగా ఉండండి. ఏమి కాదు, ఏమి ఉండవు, ఏమి ఏం చేయవు.
ఏం చేయనప్పుడు కట్టేందుకు నా పట్టుకోవడం.
పాము.
ఇప్పుడు మనం స్టార్ట్ అయ్యి ఆల్రెడీ ఒక అర్ధ గంట అయింది, కిలోమీటర్ నర మధ్యలో అటు వచ్చి ఉంటాం. జనరల్గా దారి అయితే బాగుంది, ఎందుకంటే ఇక్కడ చుట్టూ ఎప్పుడు వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి. పైన గరుడాద్రి ఆశ్రమం అది కూడా కా jyothi kasinayana kshetram వల్ల నిర్వహిస్తూ ఉంటారు. సో అక్కడ కూడా ఎప్పుడు నిత్య అన్నదానం ఉంటుంది. అందువల్ల దారికి ఇబ్బంది లేదు అండ్ సేఫ్టీ కూడా పర్లేదు. కానీ బట్ అలా అని అడ్డదిడ్డంగా రావడం, ఇద్దరు ముగ్గురు వచ్చి మనం చూసుకుందాం పండం, మధ్యలో భయపడితే అటు పోలేరు ఇటు పోలేరు. అవి కాకుండా నడక బాగుంది. ఎందుకంటే మాట్లాడుతుంటే మధు గురించి చెప్పినప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఇంకా మనం జనరల్గా చెప్పాలంటే నాకు ఒక ఇద్దరు మనుషులు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది ఎప్పుడు అనమాట. వాళ్ళల్లో జయశ్రీకాంత్, మనీశ్రీకర్ అనమాట. వీళ్ళిద్దరు ఇద్దరు అన్నదమ్ములు. బట్ నాకు వాళ్ళని చూస్తే ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు, ఏ ట్రిప్కైనా వస్తారు. ఈవెన్ నో ప్లాస్టిక్ లంకమల జరిగితే లాస్ట్ వరకు కంప్లీట్గా ఉండి పూర్తి చేసే బ్యాచ్ ఈ ఎర్రగుంటలు అనమాట. వీళ్ళిద్దరిని లీడ్ చేసేది వీళ్ళే, జయశ్రీకాంత్, మనీశ్రీకర్. సో వీళ్ళని చూసినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే వీళ్ళు దేనికోసం తిరుగుతారు, ఓన్లీ అడవిని ఎంజాయ్ చేయడానికి తిరుగుతారా అంటే నో ప్లాస్టిక్ లంకమల ఎప్పుడు పెడతారని వీళ్ళే అడుగుతారు. అలా లేదు మీరు ఎక్కడికి పోయినా చెప్పండి అంటే మనకి ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి చిన్న ట్రిప్కి ఏం పిలుస్తాంలే పాపం వాళ్ళ ఎక్స్పెక్టేషన్ హెవీగా ఉన్నాయంటే ఏం లేనప్పుడు కూడా ఊరికి వచ్చి అదే హ్యాపీనెస్తో పోతారు. మధ్యలో ఎవరితో అన్నా ఇప్పుడు మనమన్నా అవలేసి కూతలు శత్రు కూతలు కూర్చోం, వాళ్ళు అవి కూడా ఉండదు, ఎవరి మీద జోకేసినా ఎవరు, కానీ వాళ్ళు ఎందుకు వస్తారు అనేది కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సో ఏమైనా చెప్తారా శ్రీ జయ శ్రీకాంత్, మినిస్ట్రీ గారు, మీరు అంటే ఎందుకు వస్తా అంటారు జనరల్గా, ఏం నడిపిస్తుంది మిమ్మల్ని అడవి వైపు? చెప్పండి, ఓపెన్ చెప్పండి, ఏం కాదు.
అది ఆన్ చేయను.
సో వీళ్ళిద్దరు అనమాట అపూర్వ సోదరులు ఇద్దరు. ఏంటంటే మల్లు జయశ్రీకాంత్, మల్లు మణిశ్రీకర్. వీళ్ళని చూస్తే నిజంగా ఫ్రెండ్స్ లాగే ఉంటారు. సో చెప్పండి, అంటే నేను ప్రతిసారి అడుగుదాం అనుకుంటే ఇప్పుడు కుదిరింది ఇన్ని రోజులకి. So what bringing you to forest basically?
అంటే మేము మేము ఎప్పుడు మా మా అన్న, నేను, మా తమ్ముడు ఎక్కడన్నా చిన్న చిన్న ట్రిప్స్కి వెళ్తూ ఉంటాం అన్న మామూలుగా. అంటే ఈ ఈ గ్రూప్లో జాయిన్ అవ్వక ముందు వరకు. ఈ గ్రూప్లో ఎలా జాయిన్ అయ్యానో కూడా నాకైతే తెలియదు. మా అన్ననే ఎవరి ద్వారానో మరి గ్రూప్లో జాయిన్ చేయించాడు. సో అప్పటి నుంచి ఇంకా అంతకుముందు వరకు చిన్న చిన్న ట్రెక్కింగ్స్కి అలా వెళ్తూ ఉండేవాళ్ళము. ఇట్లా తలకోనకు కానీ ఇట్లా దగ్గర దగ్గర ఏమన్నా చిన్నవి. ఆ తర్వాత ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ మేము వెళ్ళింది మల్లెంకొండ ట్రెక్కింగ్కి.
అవును, ఆడికి వచ్చినారా మీ ఇద్దరు? నేను మిస్ అయింది.
వచ్చి వీళ్ళు తొందరగా వెళ్ళాలని తొందరగా వెళ్ళిపోయినారు.
ఎక్కువ క్లోజ్ అయింది లంకమల్ల.
ఆ రోజు అది మేము చేసిన ఫస్ట్ అంటే పెద్ద ట్రెక్ అనమాట.
ఓకే.
ఫైవ్ కిలోమీటర్స్ పైన ఉంది. అది కూడా అది కూడా ఇలాంటి నైట్ టైం ట్రెక్కింగ్, కొంచెం ఈవినింగ్.
అవును, నేను కావాలనే లేట్ చేశారు. యాక్చువల్లీ ఏమైందంటే అందరినీ నాలుగుకే రమ్మని చెప్పిన, నేను ఆరు వరకు రాలేదు.
అది
ఎందుకు రాలేదంటే సన్సెట్ టైంలో మనకి సోమశిల బ్యాక్ వాటర్ వ్యూ కనపడుతుంది, అది చూద్దామని కావాలని నా స్వార్థం కోసం లేట్ చేసిన.
అవును.
బట్ అదే హ్యాపీ అయింది.
మేము అప్పుడు చలి ఫుల్గా ఉన్నిందన్న.
ఆ రోజు చలికి తడసలే తడసలే ఎందుకు వచ్చినావు వీళ్ళతో అనుకోలే.
ఫుల్ అంటే ఫస్ట్ అంతమందిని చూసి మేము ఎట్లా వీళ్ళతో కలుస్తామో, ఎట్లా అంటే చాలామంది ఉన్నారు, మేమంతా కొత్త.
అవును.
మీరంటే ఒకరినొకరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మాకైతే ఎవరు తెలియదు.
ఉమ్,
మేము ఎట్లా కలుస్తామో వీళ్ళతో అని అనుకుంటా వచ్చినాము.
ఉమ్,
కానీ అందరూ బాగా ఫ్రెండ్లీగా ఉన్నారు.
ఉమ్.
ట్రెక్కింగ్ కూడా బాగా జరిగింది. అప్పుడు దగ్గర దగ్గర నలభై మంది వచ్చారు ట్రెక్కింగ్కి.
ఫార్టీ ఫైవ్ మెంబర్స్. అప్పుడు క- కథ కూడా పొట్టేలి కథ ఉన్నది.
ఆ రోజు మీ అప్పుడే తెలిసింది మీరు ఒక డైరెక్టర్ అని.
ఓ,
మేము డైరెక్టర్ అంటే ఏదో ఊహించుకున్నాం, అంటే అసలు మాట్లాడరు అట్లా ఇట్లా అని.
ఈడేం ఊరు నా కొడుకు అనుకున్నట్లే. ఇలా నిజం చెప్పు.
కానీ లేదు లేదన్న, కానీ మళ్ళీ మీరేమో అందరితో బాగా మాట్లాడుతున్నారు. మళ్ళీ శేఖర్ అన్న, గోవర్ధన్ అన్న, ఇట్లా అందరూ బాగా, వార్డెన్ సార్
ఉమ్. వార్డెన్ సారు. ఆ.
బాగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత
సరే ఇది ఓకే, అంటే ఆ, మన కలిసింది ఓకే. బట్ నో ప్లాస్టిక్ లంకమల్ల మీరు జనరల్గా మీరే అడుగుతా ఉంటారు ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని. అంటే తిరగడం కాకుండా దాని వైపు ఎలా వచ్చింది ఇంట్రెస్ట్, ఎప్పుడు ఎప్పటి నుంచి వచ్చింది?
అంటే నా వరకైతే నేను చదివింది నవోదయ స్కూల్లో అన్న.
అవును.
అక్కడ వచ్చేసి మనతోనే పని చేపిస్తారు. అది అది ఉండేది కొండ ఏరియాలో.
అవును.
అక్కడ చెట్లు పీకించడం అంటే పిచ్చి చెట్లు కానీ, అలాగే చెట్లు నాటి దాంట్లో పెంచడం.
అవును.
మనకు మనకు ఒక రెండు మూడు చెట్లు ఇస్తారనమాట.
అవును. దత్తత తీసుకోవాలి.
అవి చిన్నప్పటి నుంచి అవి పెరిగేంత మనం ఆ స్కూల్లో ఉన్నంత వరకు మనమే దాన్ని పెంచుకుంటా, దాని చుట్టూ ఏమన్నా పిచ్చి మొక్కలున్నా పీచు పీకేసి, అవును అట్లా అట్లా ఒక మనకి ఎన్విరాన్మెంట్ అంటే కొన్ని నీట్ నీట్నెస్ పాటించాలి.
రాజంపేట దగ్గర కదా. ఉమ్, ఉమ్,
అలాగే మనతో పాటు అడవులను కూడా నీట్గా పెట్టాలి. అలాంటి అలాంటి ఒక ఐడియా మీరు తీసుకురావడం, ఇట్లా నో ప్లాస్టిక్ లంకమన అనేది. మేమంటే మా వరకు మేమే మా సొంతంగా మేము ఎక్కడికి వెళ్ళి అడవిలోకి వెళ్ళి క్లీనింగ్ చేయలేం.
అవునులే.
మాకు అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుందాం అని చెప్పేసి అలా రావడం జరిగింది. అది కూడా బాగా బాగా జరిగింది. చాలా వరకు ప్లాస్టిక్ అంటే మనకు అయినంత వరకు మనం ప్లాస్టిక్ తీసేయడము, దాన్ని మళ్ళీ అడవి బయటికి తీసుకొని వచ్చి, అడవి బయట అడవి లోపల కాకుండా అడవి బయటికి తీసుకొని వచ్చి అక్కడ కాల్చడము, ఇట్లా ఆ ప్రోగ్రామ్ అనేది చాలా బాగా నచ్చింది.
ఉమ్,
అందుకే ఆ తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని అడుగుతూ ఉన్నాం.
ఉమ్. ఇక్కడ రండి.
ఎవరికన్నా నడక ఇబ్బంది ఉంటే ఒకరోజు చెప్తానండి.
ఆగుతారు కొంతసేపు.
హలో ఆల్, మనం ఏ ప్రయాణం అయితే మొదలైందో అది గమ్యానికి చేరుకున్నాము. చెప్పిందాం కదా వెన్నెల్లో గరుడాద్రి రాత్రి అని, గరుడాద్రి వెన్నెల రాత్రి అని. సో ఆ బయలుదేరింది కూడా మనం ఆల్మోస్ట్ అక్కడ బయలుదేరేసరికి లెవెన్ అయింది jyothi దగ్గర. అక్కడ నుంచి six kilometres, two and half hours పట్టింది వాక్ అనమాట. జనరల్గా అయితే ఇంత టూ అవర్స్లో రావచ్చు, కానీ మేము మధ్యలో వీడియోలు తీస్తూ లేదంటే మాట్లాడుతూ కూర్చొని సరదాగా రావడం ఇంత టైం పట్టింది. వచ్చిన తర్వాత గరుడాద్రి ఆశ్రమంలో మనకి ఫస్ట్ కింద టెంపుల్, ఆశ్రమము, అన్నదానం అన్నీ కింద ఉంటాయి. సో ఇది వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఒక టాప్ హిల్ ఉంటుంది పక్కనే, ఆ కొండ ఎక్కాల. సో కొండ పైన ఇక్కడ మనకి చూస్తే సత్రం లాగా ఉంది. వీళ్ళు మనకి పైన స్లాబ్ వేశారు. తర్వాత ఈ కొత్త ఇవన్నీ లాస్ట్ ఇయర్ మనం వచ్చినప్పుడు గోడలు మాత్రం ఉన్నాయి, కింద గచ్చు లేదు, పైన ఇంత నీట్ స్లాబ్ కూడా లేదు. సో వాళ్ళు ఏం చేశారంటే మనకి కాశీనాయన తపస్సు చేసింది ఇక్కడే ట్వెల్వ్ ఇయర్స్ చేశారంటారు. దీనికి ముందు కాశీనాయన, అసలు కాశీనాయన ఎవరు అనే చరిత్ర మనకి మొదలైతే ఆయన పూర్తి పేరు కాశిరెడ్డి. మనకి ఉదయగిరి తాలూకా సీతారాంపురం మండలం ఉంటుంది. సీతారాంపురంలో బిజ్జంపల్లె వాళ్ళ అవగారు ఊరు. ఆయన ఊరు వచ్చేసి పక్కనే ఊరు పేరు గుర్తు రావట్లే. సో అతను చిన్నప్పుడే తండ్రి చనిపోతే తల్లి దగ్గర, తల్లి తీసుకెళ్ళి బిజంపల్లిలో పెంచింది. అంటే అవగారింటికి పోయి అక్కడ పెరిగినాడు. సో అక్కడ వ్యవసాయం చేస్తూ రైతే కాశిరెడ్డి. తర్వాత వాళ్ళ మామల పేర్లు కూడా, ఇంటి పేరు కూడా ఉంది అనమాట. ఏంది ఉంటుంది, మున్నెల్లి, మున్నెల్లి కాశిరెడ్డి ఆయన పేరు. సో అక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళ మామ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే, సో ఎందుకో ఆ లవ్ ఇవన్నీ ఇష్టం లేకుండా నేను దేశాటన చేస్తా అని హిమాలయాలకు వెళ్ళినాడు. హిమాలయాలకు వెళ్ళి ఉత్తర భారతదేశం అంతా తిరిగి వచ్చిన తర్వాత సో ఈ నల్లమల్ల ఈ ప్రదేశానికి వచ్చి ఒక ట్వెల్వ్ ఇయర్స్ తపస్సు చేసింది. చేసిన తర్వాత బేసిక్ కాశీనాయన్ని గుర్తుపెట్టుకోదలసింది ఏంటంటే అతను చేసిన ప్రచారం అనమాట. అంటే రైతు తత్వాన్ని ప్రచారం చేశాడు. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కాళ్ళు మొక్కితే, అరే నా కాళ్ళు మొక్కితే ఏమొస్తారా మట్టి తప్పక, ఆకలైనోనికి అన్నం పెట్టి అంటారు. సో ఆ మాట ఎంత దూరం వెళ్ళిందంటే ఇక్కడ ఏ రైతు అయినా కూడా ఫస్ట్ ఈ చుట్టుపక్కల పల్లెలు, ఈవెన్ బద్వేలు నుంచి కూడా కొందరు వస్తారు, పండిన పంటల్లో ఫస్ట్ మూట కావచ్చు, లేదంటే కూరగాయలు పండితే కూరగాయలు వాళ్ళకే వాళ్ళు స్వచ్ఛందంగా తెచ్చి ఇక్కడ ఇచ్చిపోతారు. అండ్ కాశీనాయన దగ్గరికి ఏ టైం అయినా రావచ్చు, అది ఎర్లీ మార్నింగ్ వస్తారా ఈవినింగ్ వస్తారా, ఆకలితో ఎవరు వచ్చినా కూడా లేకుండా ఎప్పటికీ నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది ఏ పూటకైనా.
అందుకే మా పల్లెల్లో ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్ పిల్లల మీద అలగడం కానీ లేదంటే గ్యాప్ వచ్చినప్పుడు వచ్చే ఫస్ట్ మాట ఏంటంటే పోరా నాయన మేము కాశీనాయన కాడికి పోయి బతుకుతాం, అంత నమ్మకం ఇచ్చింది అనమాట కాశీనాయన అనే మాట. సో దానికి మూలం ఏంటంటే అతను ప్రచారం చేసిన రైతు తత్వం. సో ఇవి కాకుండా ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ఆయనకి సిద్ధ వైద్యం తెలుసు, ఏదైనా గాలి వాయువేగంతో పోయే మంత్ర విద్యలు ఉన్నాయంటారు. వాటిని మేము ప్రత్యక్షంగా చూసినామని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఆయన చనిపోయింది నైంటీ సెవెన్లో చనిపోయినారు. సో అప్పటికి చాలామందికి ఆయన పరిచయం అంటే లైక్ ఆయనతో ప్రత్యక్షం కలిసిన వాళ్ళు ఉన్నారు, ప్రత్యక్షం మాట్లాడిన వాళ్ళు అన్నీ ఉన్నారు అన్నమాట. వాళ్ళు చెప్పేది అంటే మేము చూసాం పూర్వంలో ఇప్పుడు కనపడతారు, మేము లోపలికి జ్యోతికి వచ్చేలోపు ఆయన మాకంటే ముందు ఆల్రెడీ వచ్చి ఉంటాడని కూడా చెప్తా ఉంటారు. ఇవి కాకుండా ఆయన చేసిన నోటబుల్ వర్క్స్ అంటే హిందూ దేవాలయాలు పునరుద్ధరణ చేసింది. అంటే ఏవైతే గుడులు పాడుబడి ఉంటాయో వాటికి జీర్ణోద్ధరణ చేసి తిరిగి వచ్చినాయి. అలా ఫస్ట్ మొదలుపెట్టిన గుడి వచ్చేసి గటిక సిద్ధేశ్వరం. మనకి సిద్ధేశ్వరం దగ్గర నుంచి వెలుగొండలో వెళ్తే లోపల ఉంటుంది. సో అక్కడ ఇప్పటికి రెండు ఆశ్రమాలు ఉన్నాయి. ఒకటి రెడ్లు కులస్తులు కొంత చందాలు వేసుకొని మిగతా వాళ్ళు సపోర్ట్ నడిపేది, ఇంకొకటి దూదేకుల కులస్తులు. సో వాళ్ళు ఈయన శిష్యులు, రెండు నడుస్తుంటాయి, రెండు అన్నదాన సత్రాలే. అవి అయిపోయిన తర్వాత కర్నూలు జిల్లాలో కూడా ఎక్కువ తిరిగారు. అంటే కర్నూలు జిల్లా ఎందుకు తిరిగిండొచ్చు అంటే ఆయన బేసిక్గా నల్లమలని ఈస్టర్న్ ఘాట్స్ అంటారు. అంటే మనకి ఉత్తరం నుంచి దక్షిణం నల్గొండ నుంచి కడప వరకు ఉంటే తూర్పు దిక్కున మనకి పోరుమామిళ్ళ jyothi kshetram ఉంటే పడమటి దిక్కున అహోబిలం ఉంటుంది. అహోబిలం నంద్యాల ఇవి అక్కడ ఓంకార క్షేత్రంకి మెయిన్గా తిరిగేవాళ్ళు. సో కర్నూలులో కూడా కాశీనాయనకి చాలామంది ఫాలోవర్స్ ఉంటారు. ఇక్కడ కూడా ఎక్కడ కాశీనాయన సత్రం ఉన్నా కూడా అన్నదానం నిత్య అన్నదానం ఉంటుంది. సో ఈ ప్లేస్ మనకి జనరల్గా ఏంటంటే పరిచయం అయింది సన్నపరెడ్డి వెంకటరామరెడ్డి గారు కొండపొలం అనే నవల రాసినప్పుడు జరిగింది. ఆ నవల టూ థౌజండ్ నైన్టీన్లో రిలీజ్ అయింది. టూ థౌజండ్ ట్వంటీలో జనవరిలో మేము ఫస్ట్ వచ్చామన్నమాట రైటర్తో కలిసి ఇవన్నీ చూద్దాము ప్లేస్లు ఎలా ఉంటాయని. సో అక్కడ అంతవరకు అందరం అక్కడికి వచ్చిందేమో, ఆయన కూడా రైటర్ని కూడా తీసుకొని వచ్చినాం. ఫస్ట్ ఇక్కడికి వచ్చి చూసినాం, అప్పుడు అది డే టైం. అక్కడ వెళ్ళిన తర్వాత దాని గురించి రాయడము, జనాలు మేము వస్తామని ఆసక్తి చూపడంతో నెక్స్ట్ అదే ఫిబ్రవరి నైన్టీన్త్ మనకి కొండపొలం యాత్రని మొదలుపెట్టాము. ఆ యాత్ర ఏంటంటే నైట్ ఈవినింగ్ jyothi నుంచి బయలుదేరి నైట్ ఇక్కడికి వస్తాము, గరుడాద్రి దగ్గర నైట్ స్టే చేస్తాం. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి పాములేటి మీదుగా అహోబిలం చేరుకోవడంతో యాత్ర పూర్తి అవుతుంది. సో ఫస్ట్ ఇయరు నాకు ఉన్నది అంటే మనం ఏ ఇయర్ పెట్టినా కూడా ఈ గరుడాద్రి యాత్ర కానీ ఇదంతా పున్నమి వెన్నెల్లోనే పెడతాం. ఎందుకంటే దాని దీనికి ఈ ప్లేస్కి ఆ ఎసెన్స్ ఉంటుంది. మనకి ఎప్పుడు చూసినా కూడా వెన్నెల గురించి మాట్లాడే వాళ్ళందరూ మైదానాలు, అడవి, చెట్లు చెప్తారు. కానీ బట్ ఒక కొండ శిఖరం మీద నిలబడి ఆ పున్నమి వెన్నెలను చూడడమా, లేదంటే ఆ గాలిని ఆస్వాదిస్తూ నైట్ అంటే ఏ ఆలోచన లేకుండా ఊరికి కూర్చొన్నా కూడా అది ఒక అద్భుతంలా ఉంటుంది. సో ఆ అద్భుతం నాకు ఇక్కడ దొరుకుతుంది బేసిక్గా. ఈవెన్ కాశీనాయన కూడా పన్నెండేళ్ళు ఎందుకు ఇక్కడ తపస్సు చేసింటాడంటే ఉక్కపోతలో మనిషికి దొరకని ప్రశాంతత గాలి తగిలినప్పుడు దొరుకుతుంది. సో ఈ శిఖరం మీద అది దొరుకుతుంది. సో అందుకు మనం నైట్ పెట్టడంతో ఇప్పుడు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది కన్సిక్యూటివ్. ఈ ఇయర్ అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. సో ప్రతి సంవత్సరం ఇలా కౌంట్ పెరుగుతుంది, మేము వస్తాం మేము వస్తాం అనే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏమైందంటే ఇంకా అగైన్ ఏ కరోనా అయితే మనల్ని ఇంటికి తెచ్చిందో అదే వర్క్ ఫ్రమ్ హోమ్ తీసేసి మళ్ళీ పోవాల్సి వచ్చింది అది. సో ఆ ప్రాసెస్లో ఈ ఇయర్ కొండపొలం యాత్ర కుదరలేదు. కానీ అనుకోకుండా ఈ గరుడాద్రి అది కూడా ఫుల్ మూన్ దగ్గరలో ఉన్న రోజు దొరికింది. వచ్చినప్పుడు ఒరే మనం Into The Nature టీమే వెళ్ళిండొచ్చు, but not only into the nature చూద్దాము బయట నుంచి అని పెట్టడంతో ఒక పదిహేడు మంది పోగాను. వాళ్ళల్లో కొంతమంది మాట్లాడుతుంటే వీళ్ళు నేచర్ని ఇంతగా చూస్తుంటారని మనకు కొత్తగా అనిపిస్తుంది. నాకు ఆశ్చర్యం అనిపించింది మధు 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 ఆల్రెడీ మనతో మాట్లాడింది, బీటెక్ సెకండ్ ఇయర్ అబ్బాయి, నేచర్ని ఎత్తుక్కుంటూ వచ్చినాడు. తర్వాత బీవీఎస్ రెడ్డి, ఆయన ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్లో ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ చేసి వచ్చినాడు. ఇవి కాకుండా సాయి ఉన్నాడు మనకు. సాయి ఏంటంటే కర్ణాటకలో ట్రెక్లు బాగానే చేస్తుంటాడు, ట్రెక్కింగ్ ఇంట్రెస్ట్, సాయి కూడా వచ్చినాడు. ఇవి కాకుండా మన అరణ్యశేఖర్ ఇంకా ప్రతి దాంట్లో ఉంటాడు. మన బిలం వీరుడు నాగిరెడ్డి అని ఉన్నాడు, వార్డెన్ సార్ ఉన్నాడు, మణి మణి శ్రీకర్ వీళ్ళు, శ్రీకాంత్ వీళ్ళంతా లైక్ ఎలా ఉందంటే కొత్తగా ఉంది. ఈ